హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? ఇంతకుముందు మనం చేసినటువంటి ప్రతి వీడియోలో కూడా కువైట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే చెప్పాను. అయితే ఈ వీడియోలో వచ్చేసి ముఖ్యంగా ఎవరైనా కానీ మీలో ఫస్ట్ టైం కన్నా ఖత్తర్కి వస్తే కన్నా డ్రైవింగ్ చేసేటటువంటి సమయంలో ఎటువంటి తప్పులు చేయకూడదు, ఒకవేళ అటువంటి తప్పులు చేస్తే కనుక ఎటువంటి ఫైన్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా మీకు ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అంతేకాకుండా కువైట్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఏడుస్తూ ఉంటారు ఫైన్స్ ఫైన్స్ అని చెప్పేసి, కానీ ఇక్కడ వెరైటీ ఫైన్స్ కూడా ఉన్నాయి. అవి తెలియాలంటే కనుక ఈ వీడియో చివరి వరకు అయితే వినండి. ముందుగా వచ్చేసి సీటు బెల్ట్ వేసుకోకుండా మీలో ఎవరైనా సరే కారు కనుక డ్రైవ్ చేశారు అనుకోండి, అటువంటి వాళ్ళకు వచ్చేసి మూడు వందల రియాలు ఫైన్ అయితే వస్తుంది ఇక్కడ. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేసిన చేశారే అనుకోండి, అటువంటి సమయంలో కూడా మూడు వందల రియాలు ఫైన్ అయితే వేస్తారు ఖతర్లో. ఇక మూడో ఫైన్ వచ్చేసి మీలో ఎవరైనా సరే స్కూల్స్ దగ్గర కానీ హాస్పిటల్స్ దగ్గర కానీ ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నటువంటి విధంగా ఉండేటటువంటి చోట మాత్రం పార్కింగ్ అయితే చేయకండి. దీన్ని వచ్చేసి హ్యాండిక్యాప్ పార్కింగ్ అని అంటారు. ఎవరైనా కానీ వికలాంగులు మాత్రమే అక్కడ కారు నిలపాలే తప్ప ఎవరంటే వాళ్ళు అక్కడ పార్క్ చేయడానికి అయితే కుదరదు. ఒకవేళ మీరు కనుక ఇక్కడ పార్క్ చేశారనుకోండి, మీకు ఖచ్చితంగా ఐదు వందల రియాల ఫైన్ అయితే వేస్తారు ఇక్కడ. అదేవిధంగా కొంతమంది నడవడానికి కోసం అని చెప్పేసి ఫుట్పాత్ అన్నది నియమిస్తూ ఉంటారు కదా ఇక్కడ, అటువంటి చోటగా మీరు కనుక పార్క్ చేశారంటే కనుక అటువంటి చోట కూడా మీకు మూడు వందల రియాలు ఫైన్ అయితే వస్తుంది. ఇక నెంబర్ ఫైవ్, ఇది చాలా ఇంపార్టెంట్. మీలో ఎవరైనా సరే ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి హైవే మీద కారు నడుపుతూ వెళుతూ ఉన్నారు, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి విధంగా లైట్ వేయకుండా గన మీరు గన డ్రైవ్ చేశారే అనుకోండి, ముఖ్యంగా హైవేస్ మీద ఐదు వందల రియాలు ఫైన్ అయితే వేస్తారు. ఐదు వందల రియాలు అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపుగా పదకొండు వేల ఐదు వందల రూపాయలు. ఇదేంటి బ్రదర్ లైట్ వేయకుండా వెళ్తే ప్రాబ్లం ఏంటంటే కనుక ఇక్కడ ఎప్పుడైనా కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి మీరు నూట ఇరవై నూట ఇరవై స్పీడు నూట ముప్పై అలా వెళ్తూ ఉంటారు. మీరు లైట్ వేయకుండా వేగంగా వచ్చినప్పుడు ఒకవేళ మీ ముందర ఉన్నటువంటి కారు అతను సైడ్ మిర్రర్లో అబ్జర్వ్ చేయకపోతే కనుక ఏమవుతుంది, మీ యొక్క కారు కంట్రోల్ అవ్వకపోగా పైగా అతని యొక్క కారు గన గుద్దినట్లయితే కనుక అతని యొక్క ప్రాణాలకి ప్రమాదం, అదేవిధంగా నీ యొక్క ప్రాణాలకి కూడా ప్రమాదమే కదా. అంటే ఇక్కడ నువ్వు చేసినటువంటి ఒక నిర్లక్ష్యం మూలంగా లైటు వేయకపోవడం అనేటటువంటి ఒక నిర్లక్ష్యం మూలంగా ఇద్దరి ప్రాణాలు కూడా పోతాయి. కాబట్టి అటువంటి వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం అని చెప్పేసి ఈ ఫైన్ అన్నది తీసుకొని వచ్చారు. ఇక నెంబర్ సిక్స్ ఏంటో తెలుసా, మీ యొక్క కారులో గన పెట్రోల్ గన అయిపోయినా కూడా ఫైన్ ఉంది ఇక్కడ. ఒకవేళ మీ యొక్క కారులో గన పెట్రోల్ గన అయిపోయి సిగ్నల్ దగ్గర లేదంటే కన్నా ఎక్కువ ట్రాఫిక్ ఉన్న ఉన్నటువంటి చోట గన ఆగిపోయింది అనుకోండి, వెయ్యి రియాల ఫైన్. మన ఇండియన్ కరెన్సీలో కనుక చూసుకున్నట్లయితే కనుక ఇరవై మూడు వేల రూపాయల ఫైన్. ఇదేంటి కార్ అన్న తర్వాత పెట్రోల్ అయిపోదా, కార్ ఆగిపోదా అంటే కనుక ఎగ్జాంపుల్కి వచ్చేసి మీరు ఒక సిగ్నల్ దగ్గర అనుకోకుండా మీ కారులో పెట్రోల్ అయిపోయింది, ఆగిపోయింది. వెనపక్క ఏదైనా కానీ అంబులెన్స్లో ఏదైనా కానీ అత్యవసర పరిస్థితుల్లో ప్రమాదంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని అంబులెన్స్లో తీసుకుని వెళ్తూ ఉన్నారు. అటువంటి సమయంలో ఏమవుతుంది, ఒకవైపు సిగ్నల్, ఒకవైపు ట్రాఫిక్. ఇంకా ఆ ట్రాఫిక్ని క్లియర్ చేయడంలో మ్యాక్సిమం అంటే కన్నా పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల్లో టైం అయితే పడుతుంది. అంటే ఒక వ్యక్తి యొక్క ప్రాణం పోవడానికి కూడా జస్ట్ ఒక్క నిమిషం అయితే చాలు కదా. అంటే నువ్వు ముందుగానే తెలుసు నీ కారులో పెట్రోల్ ఎంత ఉంది అని తెలిసి, అయినప్పటికీ కూడా నువ్వు కారు పెట్రోల్ కొట్టించుకోకుండా నువ్వు ఈ విధంగా వచ్చి సిగ్నల్ దగ్గర ఆగిపోయేటట్టు చేసావంటే ఇక్కడ కారణం ఏంటి? నీ యొక్క నిర్లక్ష్యమే కదా. నీ యొక్క నిర్లక్ష్యం ఇక్కడ ఒక మనిషి ప్రాణం. అందుకని చెప్పేసి అటువంటి వాళ్ళని నిర్లక్ష్య వైఖరి ధోరణి పఠిస్తున్నటువంటి వాళ్ళకి పనిష్ చేయడం కోసం అని చెప్పేసి ఈ వెయ్యి వెయ్యి రియాల ఫైన్ అయితే తీసుకుని వచ్చారు. అందుకని కంపల్సరిగా ఖతర్లో ఎవరైనా ఉన్నటువంటి వాళ్ళైనా సరే, వచ్చేటటువంటి వాళ్ళైనా సరే పెట్రోల్ అయితే చెక్ అయితే చేసుకోండి. ఇక నెంబర్ సెవెన్, మీలో ఎవరైనా సరే డ్రింక్ చేసి అంటే మత్తులో గన వెళ్ళేసి కారు డ్రైవ్ చేస్తూ వేరొక కారు గన గుద్దినా లేదంటే కన్నా వ్యక్తి గన డ్యామేజ్ చేసినా కూడా అటువంటి వాళ్ళకు వచ్చేసి మీకు ఐదు వేల రియాలు ఫైన్ అయితే వేస్తారు, గుర్తుంచుకోండి. ఇక్కడ ఐదు వేల రియాల ఫైన్ కూడా ఎట్లాగో తెలుసా? మీకు కేవలం కారు డ్యామేజ్ మాత్రమే అయింది, లేదంటే కన్నా సిగ్నల్ డ్యామేజే అయింది, లేదంటే కన్నా ఏదో ఒకటి ప్రాపర్టీ డ్యామేజ్ అయితే కేవలం ఐదు వేల రియాల వరకు మాత్రమే తప్పిపోతారు ఇక్కడ. అలా కాకుండా ఒకవేళ ఎవరికైనా కానీ మనిషికి ఇంజూర్ అయిందే అనుకోండి, మీకు ఇక్కడ డైరెక్ట్గా జైలుకే ఇక రెండు సంవత్సరాల జైలు శిక్ష కూడా పడుతుంది. అందుకనే కాస్త డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్లో మరొక పనిష్మెంట్ కూడా ఉంది. ఎవరి ఎవరికైనా కానీ ప్రాణం గన పోయినట్లయితే కనుక అటువంటి సమయంలో మీకు మరణశిక్ష కూడా పడేటటువంటి ఆస్కారం అయితే ఉంది ఇక్కడ. అందుకనే డ్రంక్ అండ్ డ్రైవ్కి కాస్త దూరంగా ఉండండి. మీకు ఇక్కడ ఏదైతే సిగ్నల్ కనిపిస్తుందో కదా, ఇది నెంబర్ ఎయిట్ అనమాట ఫైన్. ఇటువంటి సిగ్నల్ ఉన్నటువంటి చోట మీరు ఎటువంటి పరిస్థితుల్లో యూటర్న్ అయితే తీసుకోకండి. ఒకవేళ యూటర్న్ తీసుకున్నారనుకోండి, మీ వెహికల్ని సీజ్ చేసి దాదాపుగా రెండు టూ మంత్స్ పాటు వెహికల్ని అయితే బయటికి అయితే వదలరు. ఇక్కడ కేవలం వదలకపోవడమే కాకుండా వెయ్యి రియాల ఫైన్ కూడా పడుతుంది. ఇక్కడ ఎప్పుడైనా కానీ డ్రైవర్లు మీ మేడం కానీ మీ కఫీల్ కానీ ఫోన్ చేసినప్పుడు సూరా సూరా అన్నప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళేసి ఆ సిగ్నల్ ఇక్కడ ఉన్నటువంటి సింబల్ని ఏమని మాత్రం గమనించకుండా యూటర్న్ కన్నా తీసుకున్నారనుకోండి, అప్పుడు మీకు జరిగేటటువంటి నష్టం ఏంటో తెలుసా? వీళ్ళు అడిగేటటువంటి ప్రశ్న కూడా ఒకటే ఉంటుంది, నేను సూర సూర అన్నాను బాగానే ఉంది, నీకు కనీసం అక్కడ యూటర్న్ చేయాలా చేయకూడదా అనేటటువంటి సింబల్ని కూడా గమనించకుండా నువ్వు ఇక్కడ వెహికల్ని యూటర్న్ చేసావు కాబట్టి అక్కడ కలిగినటువంటి పూర్తి నష్టాన్ని నువ్వే భరించాలని చెప్పేసి రివర్స్లో గన వీళ్ళు మాట్లాడారే అనుకోండి, దాదాపుగా ఇక్కడ మీ యొక్క జీతాలు పోవడమే కాకుండా చాలా ఇబ్బందులు కూడా ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. అందుకనే ఎటువంటి పరిస్థితుల్లో నో యూటర్న్ బోర్డుని చెక్ చేసుకొని మరి యూటర్న్ అయితే చేయండి. మీకు పూర్తిగా ఎనిమిది రకాలైనటువంటి ఫైన్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, తర్వాత వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నెక్స్ట్ మన వీడియోస్లలో వచ్చేసి లైవ్గా మీకు సీట్ బెల్ట్ వేయకపోయినా అదేవిధంగా ఫోన్ అన్నది మాట్లాడినా కూడా కొంతమందికి అయితే డౌట్ అయితే వస్తూ ఉంటుంది, ఎలా వచ్చాయి మాకు ఈ ఫైన్స్, ఎక్కడ వచ్చాయి, ఏ రూట్లో వచ్చాయని డౌట్ అయితే ఉంటుంది కదా. మీకు లైవ్లో ఇక మీదట వచ్చేసి వీడియోస్ అయితే చేస్తాను. యూటర్న్స్ దగ్గర ఎలా వెళ్ళాలి, అదేవిధంగా రౌండ్ అబౌట్స్ అంటే సర్కిల్స్ దగ్గర కారు ఏ విధంగా డ్రైవ్ చేయాలి, ప్రతి ఒక్కటి కూడా నెక్స్ట్ వీడియోస్ రూపంలో మీకు అందిస్తూ వస్తాను. Have a nice day and bye bye.